Karnool జిల్లా రాజకీయాల్లో త్వరలో అతిపెద్ద సంచలనం చోటు చేసుకోబోతోందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. Karnool జిల్లాలో బలమైన నాయకుడు Bhuma Nagireddy హఠాత్మరణం TDP లోకి కోలుకోని దెబ్బ తగిలిన నేపథ్యంలో అదే జిల్లాకు చెందిన మరో బలమైన నాయకుడు YCP లో చేరడం దాదాపుగా కన్ఫర్మ్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఆయన ఎవరో కాదు, దివంగత ముఖ్యమంత్రి Kotla Vijaya Bhaskar రెడ్డికి తనయుడు, మాజీ కేంద్ర మంత్రి Kotla Surya Prakash Reddy యూపీఏ ప్రభుత్వంలో రైల్వే సహాయ మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఏపీలో కాంగ్రెస్ పని ఖతం కావడంతో కోట్ల రెండున్నరేళ్లుగా క్రియాశీల రాజకీయాల్లో పెద్దగా కనిపించకపోయినా Karnool జిల్లాలో ఆయన వర్గానికి ఇప్పటికీ మంచి పట్టు ఉంది. గత కొన్నాళ్లుగా కోట్ల కుటుంబం కాంగ్రెస్ను వీడి YCP లో చేరుతాయన్న వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. వైఎస్కు కోట్ల సూర్యప్రకాష్ ఫ్యామిలీకి మధ్య మంచి అనుబంధం ఉంది. YS Jagan కూడా కోట్ల కుటుంబాన్ని తన పార్టీలోకి ఆహ్వానించడానికి రెడీగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో కోట్ల సూర్యప్రకాష్ కీలక నిర్ణయం తీసుకున్నాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో YCP అభ్యర్థికి తన వర్గం మద్దతుగా నిలుస్తుందంటూ ప్రకటించాడు. దీంతో Karnool ఎమ్మెల్సీ ఎన్నికల్లో కోట్ల నిర్ణయం కీలకంగా మారింది. ఇప్పటికే Karnool లో YCP అభ్యర్థి గౌరు వెంకటరెడ్డికి మద్దతు పెరుగుతుంది.